Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with Kabeer. ఈరోజు మనం shall, will ఉపయోగాలు చూద్దాం. Shall be, will be ఇవి బీ ఫార్మ్స్, అంటే భవిష్యత్తులో ఉండడంను తెలుపుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Shall plus first regular doing word, will plus first regular doing word ఇవి యాక్షన్ ఫార్మ్స్, అంటే భవిష్యత్తులో జరగబోయే పనులను తెలుపుతాయి. First regular doing words V1 forms అని కూడా అంటారు. Continue, meet, return, make, come, etcetera ఇవన్నీ కూడా first regular doing words. Shall ఎప్పుడు, will ఎక్కడ. ఐ లేదా వితో shall లేదా will వాడకం. అంత ఖచ్చితం కాని భవిష్యత్తు, ఇండెఫినిట్ ఫ్యూచర్ను తెలపడానికి ఐ లేదా వితో shall వాడతాం. నిర్ణయాన్ని, డెసిషన్ తెలపడానికి ఐ లేదా వితో will వాడతాం. ఉద్దేశాన్ని అంటే ఇంటెన్షన్ తెలపడానికి ఐ లేదా వితో will వాడతాం. మాట అంటే ప్రామిస్ ఇవ్వడానికి ఐ లేదా వితో will వాడతాం. You, he, she, it, దేతో shall లేదా will వాడకం. అంత ఖచ్చితం కాని భవిష్యత్తు, ఇండెఫినిట్ ఫ్యూచర్ను తెలపడానికి you, he, she, it and దేతో will వాడతాం. ఆజ్ఞలు, కమాండ్స్ ఇవ్వడానికి you, he, she, it and దేతో shall వాడతాం. హామీలు, అస్యూరెన్స్ ఇవ్వడానికి you, he, she, it and దేతో shall వాడతాం.
friends, video నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితమైన మాట ప్రామిస్ ఇవ్వడానికి you, he, she, it and దేతో shall వాడతాం. క్వశ్చన్లో shall లేదా will వాడకం. క్వశ్చన్లో ఎప్పుడూ ఐ లేదా వితో shall మాత్రమే వస్తుంది. క్వశ్చన్లో you, he, she, it and దేతో will మాత్రమే వస్తుంది. అంటే ఐ లేదా వితో will కానీ, you, he, she, it and దేతో shall కానీ రావు. భావాలు, అనుభూతులు, మనోస్థితులు తెలపడానికి ఐ లేదా వితో shall వాడతాం. You, he, she, it and దేతో will వాడతాం. అంటే ఫీలింగ్స్ తెలపడానికి ఐ లేదా వితో will కానీ, you, he, she, it and దేతో shall కానీ రావు.
ఐ లేదా వితో shall లేదా will వాడకం. అంత ఖచ్చితం కాని భవిష్యత్తుని తెలపడానికి ఐ లేదా వితో shall వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను రేపు అక్కడ ఉంటాను. I shall be there tomorrow. Friends, video నచ్చితే లైక్ చేయండి.
మేము రేపు అక్కడ ఉంటాము. We shall be there tomorrow. నేను నిన్ను అక్కడ కలుసుకుంటాను. I shall meet you there. మేము మిమ్మల్ని అక్కడ కలుసుకుంటాము. We shall meet you there. నీ స్వరాన్ని నేను ఎప్పటికీ మరిచిపోను. I shall never forget your voice. మేము ఒక్క మాట మాట్లాడము. We shall not say a word. పైవన్నీ కూడా ఖచ్చితం కాదు, జరిగితే జరుగుతాయి, లేకపోతే లేదు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.
నేను రేపు మీ ఇంటికి వస్తాను. I will come to your place tomorrow. I will ఖచ్చితమైన నిర్ణయాన్ని తెలుపుతుంది. మేము రేపు తప్పకుండా సీఎంను కలుస్తాము. We will meet the CM tomorrow. We will ఖచ్చితమైన నిర్ణయం. మాట్లాడుతున్న వారి ఉద్దేశాన్ని, ఇంటెన్షన్ తెలపడానికి ఐ లేదా వితో will వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను డాక్టర్ అవుతాను. I will become a doctor. Friends, video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేసుకోండి. నేను నిన్ను, ఆమెను సినిమాకు తీసుకువెళ్తాను. I will take you and her to a movie. నేను ఈరోజు ఫస్ట్ షోకు వెళతాను. I will go to the first show. I will ఇది ఉద్దేశాన్ని తెలుపుతుంది. ఆమెను మనం ఇంటికి తీసుకువెళ్దాం. We will take her home. వాళ్ళను ఇక్కడికి రానివ్వం. We will not let them come here. ఇలాంటివి మేం జరగనివ్వం. We will not allow such things. We will ఇక్కడ ఉద్దేశాన్ని తెలుపుతుంది. మాట, ప్రామిస్ ఇవ్వడానికి ఐ లేదా వితో will వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, టీచర్, ఇంగ్లీష్లో నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. Teacher, I have some doubts in English. నీ సందేహాలన్నీ నేను తీరుస్తాను. I will clear all your doubts. ఇది టీచర్స్ ప్రామిస్. నాన్న, కోర్సుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఖర్చు అవుతుంది. Dad, the course costs 20,000 rupees a year. నీకు కావాల్సినంత డబ్బు నేను ఇస్తాను. ఐ అంటే ఇక్కడ dad will give you all the money. ఇది డాడ్స్ ప్రామిస్. నేను అంటే బర్రెలక్క అంటోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నాను. I Barrelakka want to contest in the coming assembly elections.
మేము అంటే ఇక్కడ స్నేహితులు, నిన్ను అంటే బర్రెలక్కను సపోర్ట్ చేస్తాము అంటున్నారు. డబ్బు సాయం కూడా చేస్తాము. We friends will support you and help you with money also. ఇది ఫ్రెండ్స్ ప్రామిస్. నేను నీకు ఏ పుస్తకం కావాల్సిన ఇస్తాను. I will give you whatever book you want. I will ఇది ప్రామిస్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అర్థం కాని విషయాలు ఏవైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి.